కోరుట్ల పట్టణంలోని సిఎన్ఆర్ కళాభవనంలో వామపక్షాల పులే అంబేద్కర్ మైనార్టీ ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో భారత రాజ్యాంగము అవగాహన సదస్సు నిర్వహించుకోవడం జరిగింది. గౌరవనీయులైన జస్టిస్ బి చంద్రకుమార్ గారు మాట్లాడుతూ భారత రాజ్యాంగం ప్రస్తుతం పరిస్థితి గురించి తెలియజేసినారు. ఈ దేశంలో 18 సంవత్సరాలు దాటిన వాళ్ళు ప్రతి పౌరుడు ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని, ఓటు అమ్ముకోవద్దు, రాజ్యాంగం పేదల పక్షాన అమలుకు పూనుకుంటుంది, సమ సమాజంకై దేశ ప్రజలు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. మరియు మానవ వికాస్ వేదిక రాష్ట్ర కార్యదర్శి డి హనుమంతరావు గారు మాట్లాడుతూ మానవ హక్కులు రాజ్యాంగం కల్పించింది, మనం హక్కులను కాపాడుకుంటూ రాజ్యాంగం బాధ్యతగా ఉండాలని తెలిపినాడు.
కాబట్టి ఏం జరుగుతుంది భారతదేశంలో
దోపిడీని నిర్మించింది, మహిళా రక్షణ కల్పించింది, మతం లేకుండా కూడా ఉండవచ్చు, స్వేచ్ఛా మతంగా జీవించవచ్చు అని రాజ్యాంగంలో ఉందని తెలియజేసినారు.
17, 18 మొత్తం భారతదేశంలో
ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు మరియు తదితరులు పాల్గొన్నారు.
మన తెలంగాణ రాష్ట్రంలో 36% బడ్జెట్లో కేటాయించేది. తెలంగాణ మొత్తంలో 1700 ప్రైవేట్ స్కూల్స్ ఉంటే 32 లక్షల మంది ప్రైవేట్ విద్య నేర్చుకుంటున్నారు. విద్యా స్టాండర్డ్లో తెలంగాణ 31వ స్థానంలో ఉంది, ఆంధ్రప్రదేశ్ 16వ స్థానంలో ఉంది. దేశంలో సగటు పంపుతున్నారు అని అంటే ప్రైవేట్ గవర్నమెంట్ విద్యను ఎలా తీసేస్తున్నారంటే, ఒకప్పుడు పోస్టులు టీచర్ ఉద్యోగాలు కాదు. మనం ఎంతో పోరాటంగా మన లాస్ట్లో కేసీఆర్ పోయేటప్పుడు ఒక 10,000 పోస్టులు నోటిఫికేషన్ ఇచ్చారు. మరి రేవంత్ రెడ్డి ఒక 10,000 పోస్టులు నోటిఫికేషన్ ఇచ్చారు. కానీ దాదాపు మంది పిల్లలు ఎట్లా చెప్తారు? ప్రైవేట్ కాలేజీలు ఇప్పుడు మల్లారెడ్డికి 30 ఇంజనీరింగ్ కాలేజీలు మల్లారెడ్డి గారు, ఆంధ్రలో మినిస్టర్ నారాయణ, మొత్తం నారాయణ స్కూల్స్ అన్ని కూడా వాడాయి. ఈ ప్రైవేట్ స్కూల్స్ పెంచడానికి, పెంపొందించడానికి, పైకి పెంచడం కోసం ప్రభుత్వ విద్యను క్రమంగా క్రమంగా వాళ్ళు బలహీనపరుస్తున్నారు. పెద్ద పెద్ద కార్పొరేట్ కేటీఆర్ యొక్క కొడుకు చదువుతున్న స్కూల్లో అడ్మిషన్ అప్పుడే నువ్వు 5 లక్షలు కడితే నీకు ఆ స్కూల్లో అడ్మిషన్ 5 లక్షలు కట్టాలి అడ్మిషన్ అప్పుడు. నేను ఎల్కేజీలో ఎల్కేజీ అడ్మిషన్ అప్పుడు మరి మనం చదివించగలమా మన పిల్లల్ని? పేదవాళ్ళు మధ్యతరగతి చదివించగలమా? అంటే డబ్బులున్న వాడికి మంచి విద్య, డబ్బు లేని వాడికి గవర్నమెంట్ విద్య. ఇది ఇవాళ జరుగుతున్నటువంటి పరిస్థితి. 5 లక్షల రూపాయలు కావాలి.
అదే స్టంట్ అమెరికాలో 12,000 వైద్యం పోయింది, రాజ్యాంగ లక్ష్యం నెరవేరలేదు. మరి మన ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామంటున్నారు, పరిశ్రమలు వస్తున్నాయి, మేము ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి చెప్తున్నారు. అది పచ్చి బూటకం, పచ్చి బూటకం. కొన్ని పరిశ్రమలు వస్తాయేమో, కొంతమందికి ఉద్యోగాలు రావచ్చు, కానీ పోతున్న ఉద్యోగాలని ఆ లెక్క ప్రభుత్వం చెప్తలేదు. మొన్న ఒక టీసీఎస్ కంపెనీలోనే 12,000 మంది ఉద్యోగాలు పోయినాయి. అంతకుముందు ఒక IT కంపెనీలో 30,000 ఉద్యోగాలు పోయినాయి. ఇంకొక IT కంపెనీలో 28,000 ఉద్యోగాలు పోయినాయి. ఫిలప్ చేయని పోస్టులు, గవర్నమెంట్ జాబ్ తెలంగాణలో ఖాళీ ఉన్న జాబులు 1,92,000 2014లో. అప్పటి నుంచి 50-60 వేల పోస్టులు దానిలో కలిసినాయి. కానీ ఫిలప్ చేసినవి 30,000 40,000 ఫిలప్ చేసినటువంటి పోస్టులు. ఇంకా ఎన్ని పోస్టులు ఫిలప్ చేసేవి ఉన్నాయి? దాదాపు 2,40,000 పోస్టులు, 30-40 వేల పోస్టులు ఇంకా ఖాళీ ఉన్నాయి. ఫిలప్ చేయగలుగుతున్నారా? మరీ మరీ ఎక్కువ పరిస్థితులు అయితే అవుట్ సోర్సింగ్లో పెట్టుకుంటామన్నారు. కానీ రెగ్యులర్ పోస్టింగ్ లేదు. రెగ్యులర్ పోస్టింగ్ పోవడం వల్ల ఇంకో నష్టం ఏంటిదంటే మీకు రైట్ రిజర్వేషన్ పోతుంది. రాజ్యాంగం ఏదైతే రిజర్వేషన్ అప్పుడు కల్పించిందో ఎస్సీ వాళ్ళకు, ఎస్టీ వాళ్ళకు, బీసీ వాళ్ళకు, ఆ రిజర్వ్ రూల్ను వాళ్ళు పాటించాల్సిన అవసరం లేకుండా పోతున్న పరిస్థితి. ఈ టోటల్గా ఆర్టీసీ కార్మికులు తగ్గించేస్తున్నారు, రైల్వే కార్మికులు తగ్గించేస్తున్నారు, IT కంపెనీలు తగ్గించేస్తున్నారు. రకరకాల డిపార్ట్మెంట్లలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత ఒక లెక్క ప్రకారంగా 40% ఉద్యోగాలు పోతాయి ఒక సంవత్సర కాలంలో. 40% IT కంపెనీలో ఉద్యోగాలు పోతాయి. అందుకే ఇప్పుడు అమెరికా వాడు ఏం చేస్తున్నాడు, వస్తే ఉద్యోగాలు ఇస్తామంటలేడు, ఉన్నవాళ్ళని ఎట్లా పంపించాలని చూస్తున్నాడు. అక్కడ వీసా రూల్స్ అన్ని స్ట్రిక్ట్ చేసేసి మీరెవరు మా దేశానికి రావాల్సిన అవసరం లేదు. వాడికట 5 కోట్లు 6 కోట్లు పడుతున్నట గోల్డెన్ వీసా ఇస్తాడట ఒకటి. ఇక వీసా ఇప్పుడు అంటే పైసలు ఉన్నవాడికి వీసా అనే పరిస్థితి అనేది వచ్చింది. ఇది నిరుద్యోగాన్ని గురించినటువంటి ఒక మనం వివరణ.
ఇంత మంచి హక్కులను, స్వేచ్ఛ జీవితాన్ని కల్పించినటువంటి మహనీయుని రోజు నుంచి కూడా మేము గ్రామాలలో ప్రచారం చేయడం జరిగింది. చాలా మంది వచ్చారు. అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, నీ త్యాగం నీ సాహసం లేకుంటే మేము ఏనాడో బుగ్గైపోతుంటిమో, ఈ భరత భూమిలోనే మసి బొగ్గైపోతుంటిమో. ఏమిస్తే తీరునయ్యా మీ రుణము, మేము ఏం చేస్తే తీరునయ్యా మీ రుణము, మీ రుణం మీ జెండాలెగరేస్తే తీరునా. మీరు రాసిన కుర్చీల కూసుంటే తీరునా. మన భారత భాస్కర లేకుంటే మేమేమైపోదుంటిమో, మీరే రాకుంటే మేమెట్ల బ్రతుకుదుంటిమో. బాబా అంబేద్కర మన భారత భాస్కర, మీరే లేకుంటే మేమేమైపోదుంటిమో, మీరే రాకుంటే మేమెట్ల బ్రతుకుదుంటిమో. భీమబాయి కడుపున మీరు పుట్టకపోయుంటే, నీ తండ్రి రామి నిన్ను బడికి పంపకుంటే, ఆ బడి నిన్ను వెలివేసిందని కృంగిపోయి ఉంటే, ఆ భారత రాజ్యాంగం మీరు గనుక రాయకపోయుంటే, బాబా అంబేద్కర మన భారత భాస్కర, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో, మీరే రాకుంటే మేమెట్ల బ్రతుకుతుంటిమో. ఆ మన మంటల్లో కాల్చకపోయుంటే, మనువాదపు మహిని మీరు కడిగిపోయకుంటే, మనుస్మృతిని మంటల్లో కాల్చకపోయుంటే, మనువాదపు మగిలి మీరు కడగకపోయుంటే, కుల రక్కసిపై యుద్ధం మొదలు పెట్టకుంటే, ఆధిపత్య కులాలకు ఎదురు నిలవకుంటే, సమానత జ్యోతిరావు పూలే అడుగు జాడ నడవకుంటే, వెలివాడలకై వెలుగై రాకుంటే, లేకుంటే మేమేమైపోదుంటిమో, రాకుంటే నేనెట్ల బ్రతుకుదుంటిమో. పోయుంటే ఈ దేశానికి.
తెలియజేసిన సురేష్ గారికి ఐక్య వేదిక తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పూర్తయిన తర్వాత రాజ్యాంగం నిజంగా అమల్లోకి వచ్చిందా రాలేదా? పాలకులు రాజ్యాంగానికి ద్రోహం చేశారా లేదా పాలకులు రాజ్యాంగాన్ని అమలు చేశారా? మరి రాజ్యాంగాన్ని అమలు చేస్తే దేశంలో ఇన్ని సమస్యలు ఉండేవి కావు. స్పష్టంగా అమలు చేయలేదని రాజ్యాంగాన్ని అమలు పూర్తిగా రాజ్యాంగానికి భిన్నంగా వీళ్ళు ప్రవర్తిస్తున్నారు. రైతులకు లాభం చేయాలా, కార్పొరేట్ కంపెనీలకు లాభం చేయాలా? రైతులకు లాభం చేయాలా, దళారులకు లాభాలకు, ఎరువుల వ్యాపారస్తులకు, విత్తనాల వ్యాపారస్తులకు లాభం చేసేటువంటి చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పటికీ కల్తీ విత్తనాలు వస్తున్నాయంటే, ప్రభుత్వం కల్తీ విత్తనాలు అరికట్టలేకపోతున్నదంటే, లేదా కల్తీ విత్తనాలు తయారు చేసే వాళ్ళని శిక్షించలేకపోతున్నదంటే మరి ప్రభుత్వం ఏ పక్షాన ఉన్నట్లు ప్రభుత్వాలు. ఇప్పటికి కూడా యూరియా దొరుకుతలేదంటే రైతులకు, లేదా యూరియా కంపెనీలు చేసేటువంటి మోసాలకు ప్రభుత్వాలు లొంగిపోతున్నాయంటే, లేదా రాజకీయ పక్షపాతంతో ఒక రాష్ట్రానికి యూరియా పంపించి ఇంకో యూరియా ఉంటుంది, తెలంగాణ యూరియా రాదు. మరి ఏం జరుగుతున్నది ఇక్కడ? కేంద్ర బడ్జెట్లో కూడా ఆంధ్రాకి 60,000 కోట్లు, 70,000 కోట్లు స్కీమ్లు వస్తాయి, తెలంగాణకు ఒక రూపాయి కానీ. రాష్ట్రాల పట్ల ఎటువంటి వివక్షత చూపద్దు, సమానంగా ఉండాలా, ఆ దేశ రాష్ట్రం అవసరాలను దృష్టిలో పెట్టుకుని చేయాలా అని రాజ్యాంగం చెప్తున్నారు. రైతులకు కూడా సాగుతారు, రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వాలని డాక్టర్ స్వామినాథన్ కమిషన్ చెప్పారు. వ్యవసాయ ఖర్చులు మరి శ్రమను కూడా కలిపి అందులో సగం దానికి కలిపి మొత్తానికి ఒక ధర నిర్ణయం చేయాలా రైతు బతకాలంటే. ఉదాహరణకు ఒక క్వింటాల్ పత్తి పండించడానికి మీకు 6,000 రూపాయలు ఖర్చు వస్తే, కుటుంబ సభ్యుల శ్రమ ఇంకో 4,000 దాన్ని కలిపితే 10,000 మొత్తం ఖర్చు వస్తుంది అనుకుంటే దానికి ఇంకో 5,000 కలిపి ఎంఎస్పి నిర్ణయం చేయాలా. 15,000 క్వింటాల్ చొప్పున నిర్ణయం చేస్తే రైతు బతుకుతారు, కొద్ది చేతిలో డబ్బులు ఉంటాయి. కానీ ఎవరన్నా సామాన్య రైతుకు ఒక క్లర్క్కి వచ్చిన జీతం వస్తున్నదా, ఒక టీచర్కి వచ్చిన జీతం వస్తున్న సంవత్సరానికి ఆదాయం వస్తున్నదా అని మీరు లెక్కలేసుకోరు. మరి రైతుకే రాకపోతే కౌలుదారికి ఏమొస్తుంది, కౌలుదారికి ఎంత లాభం వస్తుంది, ఎట్లా బతుకుతాడు? కాబట్టి ప్రధానంగా రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వడం లేదు. కౌలుదారుల పరిస్థితి చాలా దారుణంగా ఉన్నది. దీన్ని కూడా కొంతమంది పోయి మేము 10 ఎకరాల కౌలు తీసుకుంటాం, ఇంకో 4 బోర్లు వేస్తాం, ఇంకా మా జీవితం ఇంకా బాగు చేసుకుంటాం అంటే మధ్యతరగతి వాడు ఎంత పైకి ఎదగాలని చూసినా కిందికే జారిపోతాడు. 99% మధ్యతరగతి వాడు పైకి ఎదగాలని చూస్తాడు, పైకి పాకాలని చూస్తాడు, గోడ మీద ఇంతదాకా ఆగుతాడు, కొద్ది దూరమే మళ్ళా పడిపోవాల్సిందే 99%. ఎవరో ఒక అదృష్టవంతుడు పై దాకా పాకుతాడు, కానీ లోవర్ మిడిల్ క్లాస్ వాడు పైకి పోయే సమస్య లేదు, పోలే చాలా కష్టం పోవడం. మరి రైతులు ఏమవుతుంది, ఏదో పైకి వెళ్ళాలని అప్పులు చేసినటువంటి వాళ్ళు ఇవాళ సంవత్సరానికి 1,63,000 మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటారు. దాదాపు లెక్క ప్రకారం మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. 2014 నుంచి 2021 వరకు లెక్క ఉంది. దాని తర్వాత కేంద్రం లెక్కలు ఇవ్వడం లేదు, రాష్ట్ర ప్రభుత్వం కూడా సరైన లెక్కలు ఇవ్వడం లేదు. 6.5 లక్షల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. కారణం కేవలం వ్యాపారాలకు అనుకూలమైనటువంటి విధానాన్ని కేంద్రం చేపట్టడం వల్ల. ఇవాళ మొత్తం వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్కి ఇవ్వాలని కేంద్రం ప్రయత్నం చేసింది. అంటే కార్పొరేట్లు వచ్చి డైరెక్ట్ రైతులతో వ్యాపారం చేసుకోవచ్చు. అంటే రైతులకు అప్పులు ఇస్తారు, ఎరువులు ఇస్తారు, విత్తనాలు ఇస్తారు, వాడు చెప్పిన రేటుకి మనం అమ్ముకోవాలా. మళ్ళీ ఒక 4-5 సంవత్సరాల తర్వాత ఇంత అప్పైన రైతు అని అంటే రైతు భూమి కూడా వాళ్ళకి ఇచ్చేసారన్నమాట. ఇగో ఇది జరుగుతున్న పరిస్థితి. దాని నుంచి ఆ ప్రశ్న, సార్ మీరు ఉచిత విద్య కావాలంటారు, ఉచిత వైద్యం కావాలంటారు, మరి ప్రభుత్వం డబ్బులు లేవంటది, బడ్జెట్ లేదంటది, మరి ఎట్లా ఇస్తారు బడ్జెట్? ఎక్కడికి వస్తుంది డబ్బులు? ఎట్లా ఉచిత వైద్యం ఎట్లా ఇస్తారు? ఉచిత వైద్యం ప్రతి స్కూల్లో మీరు టాయిలెట్స్ కట్టించాలంటారు, ప్రతి స్కూల్లో టీచర్ ఉండాలంటారు, మరి రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వాలంటారు, ఎలా సాధ్యమవుతుంది అంతా అని ఒక ప్రశ్న రావచ్చు. ఒకటే, ఎందుకంటే నీళ్ళు కాలిపోతుంది. ఆ చిల్లిని మనం పూడ్చగలిగితే దేశంలో అప్పుడు బాగుంటుంది దేశం. అవినీతి అనే పెద్ద చిల్లి ఇవాళ భారతదేశంలో బడ్జెట్ ఉన్నది. చెప్తా మీకు ఉదాహరణ, రకరకాల ఉదాహరణలు మీకు చెప్తా. మళ్ళా ఏ మేరకు ఈ దేశంలో అవినీతి పెరిగిపోయిందంటే ఎంత పెద్ద మోసం చేసినా, ఎంత పెద్ద చేసినా కూడా అధికార పక్షంలో చేరిపోతే వాడి మీద కేసులు మొత్తం మాఫీ. మహారాష్ట్రలో అజిత్ పవార్ డిప్యూటీ ముఖ్యమంత్రి ఇప్పుడు. ఒకప్పుడు అతని మీద ఈడీ కేసు అయింది, సిబిఐ కేసు అయింది. ఏమని చెప్పారు? 70,000 కోట్ల ఫ్రాడ్ చేశారని చెప్పారు. 70,000 కోట్లు.
ఇవాళ ఈ 70,000 కోట్ల ఫ్రాడ్ కేసు మా 70,000 కోట్లు. మరి ప్రఫుల్ పటేల్ 30,000 కోట్లు బీజేపీలో జాయిన్ అయిపోయాడు, కేసు మా. శరత్చంద్రారెడ్డి ఆంధ్ర ఏరియా, అతని మీద కేసు అయింది, అరెస్ట్ అయ్యాడు. అరెస్ట్ అయిన తర్వాత ఏది లిక్కర్ కేసు, ఎవరెవరితో ఉన్నాడు లిక్కర్ కేసులో? ఈ మిగతా పెద్ద పెద్ద వాళ్ళందరితో ఉన్నాడు ఆయన. మాగుంట రాఘవరెడ్డి బీజేపీతో మాట్లాడుతున్నాడు. ఎలక్ట్రల్ బాండ్స్ అఫీషియల్ గా 5 కోట్లు బీజేపీకి ఇచ్చాడు. అఫీషియల్ గా 50 కోట్లు ఇచ్చాడు బీజేపీ శరత్చంద్రారెడ్డి. దాని తర్వాత ఇక ఇట్లా అందరి రకరకాల 6 మంది మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి, 306 మంది మీద. అంటే 194 మంది మీద సీరియస్ కేసులు, సీరియస్ అంటే మర్డర్ కేసు, రేప్ కేసు, డకెట్ కేసు అలాంటి కేసులు. ఒక కేసీఆర్ మీద 64 కేసులు ఉన్నాయి, రేవంత్ రెడ్డి మీద 100 పైన కేసులు ఉన్నాయి. ఇలా బ్రిజ్ మోహన్ ఉండేవాడు ఆయన ఎవరు ఢిల్లీలో రెజ్లర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు. అతను చాలా మంది అమ్మాయిని రేప్ చేసినాడని వాళ్ళ రెగ్యులర్సే కంప్లైంట్ ఇచ్చినారు. ఏమైంది? బీజేపీ లీడర్ కాబట్టి ఒక్క కేసు కూడా కానీ ఏం కూడా కానీ పరిస్థితి. ఇవాళ ఎమ్మెల్యేల లిస్టులో మనకు దొరికిన విధంగా లెక్కలు చూస్తే మొత్తం దేశంలో 4100 మంది ఎమ్మెల్యేలు ఉంటే మర్డర్ కేసులో 47 మంది, అటెంప్ట్ మర్డర్ కేసులో ఉన్న వాళ్ళు 121 మంది, మహిళల మీద అత్యాచారాలు చేసిన వాళ్ళు 114 మంది, రేప్ కేసులో ఉన్నవారు 14 మంది. ఇది మన వాళ్ళ యొక్క చరిత్ర. ఇలాంటి వారిని మనం ఎమ్మెల్యేలుగా ఎన్నుకొని చేస్తా ఉన్నాం. ఎమ్మెల్యేలుగా రాజ్యాంగం ఏం చెప్తుంది? ప్రతి పేదవాడికి కూడా ఎమ్మెల్యే పోటీ చేసే అధికారం ఉంది, ప్రతి పేదవాడికి కూడా ఎంపీకి పోటీ చేసే అధికారం ఉంది అని రాజ్యాంగం చెప్తున్నది. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాసిన తర్వాత బాగా సంతోషపడిందట. ఆయన ఆనందంగా పార్లమెంట్ ఒప్పుకున్న తర్వాత బయటకు మినిస్టర్ పేరు మర్చిపోయారు. ఆయన దారిలో కలిశాడట. ఏంది అంబేద్కర్ మస్తు కూర్చున్నాను అంటే, చూసినావా నేను అందరికీ ఓటు హక్కు ఇచ్చినా, నా పేదవాళ్ళందరికీ ఓటు హక్కు ఇచ్చిన, మా దళితులు, మా ఎస్సీలు, మా ఎస్టీలు, మా బీసీలు అందరూ 80% ఉన్నారు, వాళ్ళందరూ ఓట్లేస్తే మా పేదవాళ్ళ రాజ్యం తొందరగా వచ్చేస్తుంది, దానిలో ఇంకేముంది, మొత్తం భూములన్నీ జాతీయం చేసేస్తాం, పరిశ్రమలు జాతీయం చేస్తాం, మా వాళ్ళందరికీ విద్య వస్తుంది, చదువు వస్తుంది, సమాజం ఎంతో ముందుకు పోతున్నది. ఆయన నవ్వుకుంటా పిచ్చోడు అన్నాడు అంబేద్కర్. ఏంటంటే నువ్వు ఏమైనా రాసుకో రాజ్యాంగంలో, నువ్వు ఏమైనా రాసుకో, ఈ ఒక్కొక్క ఓట్లు నేను కొనుక్కుంటా, ఈ ఒక్కొక్క ఓట్లు నేను కొనుక్కుంటా. 1000 రూపాయలు 2000 ఇస్తా, 2000 కంటే 3000 ఇస్తా, 3000 5000 ఇస్తాను, ఒక సీసా కాదు 4 సీసాలు ఇస్తా అను నా మనిషిని గెలిపించుకుంటా పోయా అన్నాడు. ఇది జరిగిన వాస్తవంగా జరిగిన చరిత్ర అందులో. కాబట్టి ఏం జరుగుతుందంటే ఇవాళ ఎంపీల యొక్క ఆదాయంలో కనీస ఆదాయం యావరేజ్ ఇన్కమ్ వాళ్ళకి ఎమ్మెల్యేల 13 కోట్లు 60 లక్షలు. కర్ణాటకలో యావరేజ్ ఎమ్మెల్యేల ఆస్తి 64 కోట్ల 39 లక్షలు. మందుల వ్యాపారస్తులు ఇవాళ అరబ్ ఇజ్రాయెల్ మధ్య ఎట్లా ఉండాలా, యుక్రెయిన్ యుద్ధంలో ఏం జరగాల, ఇండియా పాకిస్తాన్ కొట్లాడాలా కొట్లాడవద్దా, చైనాతో మనం యుద్ధం చేయాలా, శాంతి చేసుకోవాలా, వ్యాపారం చేసుకోవాలా, ఇలాంటివన్నీ కూడా ఎవరు నిర్ణయం చేస్తారంటే ఈ హోంమంత్రులు ప్రధానమంత్రులు కాదు, అమెరికాలో కూర్చుండేటటువంటి ఆయుధ వ్యాపారం చేసేవాళ్ళు లేదా ఇతర దేశాల్లో ఉండేటువంటి ఆయుధ వ్యాపారాలు డిసైడ్ చేస్తారు. ఒక సంవత్సరం 2021లో అమ్మినటువంటి ఆయుధాలు ఎంత అంటే 80 లక్షల కోట్లు. చైనా అమ్మింది 29 లక్షల కోట్లు. రష్యా అమ్మింది 9 లక్షల కోట్లు. భారతదేశం కొనుక్కున్నది ఆయుధ బడ్జెట్ 7 లక్షల కోట్లు. మనమేం కొనేవాళ్ళం, వాళ్ళేమో అమ్మేవాళ్ళు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. అమ్ముడు వాళ్ళంటే ఎలా అమ్ముడుపోతాయి? వారికి లఘు పెడితే, వారికి గొడవలు పెడితే అమ్ముడు పోతాయి. అది జరుగుతున్న పరిస్థితి, దాన్ని మనం తెలుసుకోవాలి. అప్పుడు ఒక విషయం చెప్పి నేను ముగించేస్తాను. ఎవరు ఆపలేరు. ఉదాహరణకు ఒకప్పుడు నాగలతో దున్నేవాళ్ళు ఒక 50 ఏళ్ళ క్రితం, 30 ఏళ్ళ క్రితం. ట్రాక్టర్స్ వచ్చాయి. ట్రాక్టర్స్ వచ్చిన తర్వాత రిక్షాలు పడిపోతాయి, పెద్ద పెద్ద బంగారు షాపుగా మొదలైపోతాయి. వాళ్ళు ఏమనుకున్నా కూడా ఇంతకు కట్ట పని చేసేవాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఫర్నిచర్ షాపులు పెద్ద పెద్ద మాల్స్ వచ్చేస్తాయి. ఈ కట్టె పని చేసే వాళ్ళ పని గోవింద ఎండ వెంకటపోవాల్సి వస్తుంది. ప్రతి ఒక్కరి పని రిలయన్స్ అని ఇంకో పెద్ద పెద్ద షాపులు, పెద్ద బట్టల షాపులు, ఈ చిన్న చిన్న షాపులు కూడా అయితే సమస్య. అట్లనే ఒకప్పుడు మీ అందరూ గుర్తు, ల్యాండ్ ఫోన్ ఉంటుంది.
ఇప్పుడు ల్యాండ్ ఫోన్స్ లేవు, సెల్ ఫోన్ వచ్చేసింది. పాటలు అంటే మీకు గుర్తు లేకుండా టేప్ రికార్డు పెట్టుకొని పాటలు వినేవాళ్ళు. గ్రామ్ఫోన్ రికార్డు పెట్టుకొని పాటలు వినేవాళ్ళు. ఇవాళ రేడియోలో లేదు, ఇది లేదు, మొత్తం అంతా ప్రపంచం అంతా సెల్ ఫోన్ వచ్చేసింది. డీజిల్ కార్లు, పెట్రోల్ కార్లు డామినేట్ చేస్తాయి. వాళ్ళే ఆ వ్యాపారస్తులే అమెరికా ఎవరు టికెట్ ఉండాలో కూడా వాళ్ళే నిర్ణయం చేసేవాళ్ళు. అంత డబ్బులు ఉండేది వాళ్ళ దగ్గర, కార్ల కంపెనీల దగ్గర. ఆ కార్ల కంపెనీ ఎంత ప్రభావం అంటే మెట్రో రైలు దాని మీద ఎక్కువ శాతం. చాలా కొద్దిగా ఉన్నాయి అమెరికాలో మెట్రో రైలు. ఎందుకు చాలా కొద్దిగా ఉన్నాయంటే ఇక్కడ డామినేషన్, కార్ల కంపెనీ డామినేషన్. ఇవాళ అమెరికాలో కార్ల కంపెనీలు మూతపడుతున్నాయి. ఎందుకు మూతపడుతున్నాయంటే కొన్ని దేశాలు ఎలక్ట్రికల్ కార్లు తయారు చేసినాయి. ఎలక్ట్రికల్ కార్లు 10 లక్షలకు వాడు ఇస్తున్నాడు. ఆ 10 లక్షలకు అమెరికా వాడు వేరే కారు తయారు చేయలేడు. అనేక వస్తువులు గల ప్రపంచంలో చైనా లాంటి దేశాలు, ఇంకా కొన్ని దేశాలు పెట్టుబడితో వాళ్ళు వస్తువులు తయారు చేస్తున్నారు. వాళ్ళలో ప్రజల్లో పనిచేసే వాళ్ళలో ఈ ఆర్థిక పరిస్థితి అర్థం చేసుకొని ఈ ప్రభుత్వాలు ఈ సమస్యను పరిష్కారం చేయలేవు, రైతుల గిట్టుబాటు ధర ఇవ్వలేవు, నిరుద్యోగ పరిష్కారం చేయలేవు, ధరలు తగ్గించలేవు, మహిళల మీద అత్యాచారాలు ఆపలేవు. ఇది చేతకాదు ఈ ప్రభుత్వాలకు. ఈ ప్రభుత్వాలను తీసేసి మన ఒక నూతనమైన ప్రజాస్వామిక ప్రభుత్వాలు తేవాల్సిన అవసరం ఉంది. లెఫ్ట్ అండ్ డెమోక్రటిక్ ప్రభుత్వాలు వచ్చినప్పుడే ఈ సమస్యలు పరిష్కారం అవుతాయి అనే నమ్మకాన్ని ప్రజలు మనం కల్పించాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఏం జరుగుతుంది? కర్రెగుట్టలో, మిగతా చోట్ల, మిగతా చోట్ల వేలాది మంది పోలీసులను దించి అక్కడ నక్సలైట్లను వేటాడుతున్నారు. దొరికిన దొరికిన చంపేయాలని చూస్తున్నారు. చంపాలి కానీ ఎందుకు ఆ పని చేస్తున్నారు? గనులు, ఆ గనులలో దొరికే పెద్ద మంచి మినరల్స్ వేరే వాళ్ళు పోవడానికి రూల్స్ ఒప్పుకోవు. వేరే వాళ్ళు వెళ్ళి ఇక్కడ మైనింగ్ చేయాలా, వ్యాపారం చేయాలా? కార్మిక వర్గాలని రైతాంగాన్ని తయారు చేసినప్పుడు మనకు రాజకీయాలు చెప్పాలా? ఒకటి బోధన గురించి చెప్పడం, జీతాల గురించి చెప్పడం, ఇళ్ల స్థలాల గురించి చెప్పడం, బీడీ రేట్ల గురించి చెప్పడం, కార్మికులకు ఏదో కొన్ని సౌకర్యాలు చేస్తామని చెప్పడం, కొన్ని హక్కుల కోసం పోరాటం, దానివల్ల వర్గ చైతన్యం రాదు. వర్గ చైతన్యం రానంత వరకు ప్రజలు నియమడి ఉండరు. నువ్వు ఇళ్ల స్థలాలు ఇప్పిస్తాను, మన కమ్యూనిస్ట్ పార్టీ 5,000 మందితో 1000 మంది ఊరేగింపు తీస్తారు, కలెక్టర్ దరఖాస్తు ఇస్తారు, అది ఇస్తారు, ఇది ఇస్తారు, జరుగుతుంది.
లేదా ఏదో కొంతమంది నాయకులు ఇట్లా లాలూచి పడి కొన్ని పైసలు వసూలు చేసుకుంటారు. చివరికి ఏమైపోతుంది? ఏ టీఆర్ఎస్ కాంగ్రెస్ వాడు వచ్చి నేను పట్టాలు ఇప్పిస్తాను. ఈ పురుషులు అందరూ వాళ్ళ వెనకాల పోతారు. ఎందుకు పోతున్నారు మీరంటే, ఇప్పుడు వారికి రాజకీయాలు చెప్తే కదా, వర్గ చైతన్యం కల్పిస్తే కదా. అధికారంలో ఏ పార్టీ టీఆర్ఎస్ ఎవరికి లాభం చేస్తుంది, బీజేపీ ఎవరికి లాభం చేస్తుంది, కాంగ్రెస్ ఎవరికి లాభం చేస్తుంది, ఏ విధంగా వీళ్ళు కాంట్రాక్టర్లకు, వ్యాపారస్తులకు, మల్టీనేషనల్ కంపెనీలకు, కార్పొరేట్ కంపెనీలకు లాభం చేసేవాళ్ళు వీళ్ళు, ఏ విధంగా అవినీతిని పెంచి పోషించేవాళ్ళు, ఇది మనం ప్రజలకు చెప్పలేకపోతున్నారు. కాబట్టి ప్రజలు మన వెనకాల ఉన్నారు. బీజేపీ ఏంటి, కాంగ్రెస్ రాజకీయాలు ఏంటి, టీఆర్ఎస్ రాజకీయాలు ఏంటి, వాళ్ళు ఎవరికి లాభం చేసేవాళ్ళు, ఎవరు వాళ్ళ పరిపాలనలో మెరుగుతున్నారు అనేది స్పష్టంగా ప్రజలకు మనం చెప్పలేకపోతున్నాం. కాబట్టి కామ్రేడ్స్, మీరందరూ కూడా కార్మిక వర్గానికి రాజకీయ చైతన్యం కలిగించే చేసిన వాళ్ళే మనకు ఒక ప్రత్యామ్నాయం దొరుకుతుంది. ఈ రోజు కూడా CPI, CPM, CPIML, New Democracy, అంటే మాస్ లైన్, ఇంకో పార్టీలు, రకరకాల ఫార్వర్డ్ బ్లాక్, రిపబ్లిక్, ఏవైతే లెఫ్ట్ పార్టీలు ఉన్నాయో అన్ని లెఫ్ట్ పార్టీలు ఈ చిన్న చిన్న భేదాలు వదిలిపెట్టి నువ్వు నాయకత్వం, నీ నాయకత్వం, నీ వెనకాల నేను కావాలా, నా వెనకాల నువ్వు కావాలా, అవన్నీ ముఖ్యం కాదు. అన్ని లెఫ్ట్ పార్టీలు కలిసి ఉద్యమాలు చేయాలి. ఒక లెఫ్ట్ పార్టీ ఒక ఉద్యమం చేపట్టినప్పుడు మిగతా వాళ్ళందరూ దాన్ని బలపరచాలి. ఆర్టీసీ కార్మికులు సమ్మె చేస్తే మున్సిపాలిటీ వాళ్ళు సపోర్ట్ చేయాలి, మున్సిపాలిటీ వాళ్ళు సమ్మె చేస్తే టీచర్ సపోర్ట్ చేయాలా, టీచర్ సమ్మె చేస్తే ఇంకోటి చేయాలా. ఓ నక్సలైట్లు కాల్చి చంపుతున్నారంటే మిగతా కమ్యూనిస్ట్ పార్టీ కూడా నిరసన తెలపజేయాలా. వాళ్ళు చెప్తే మాకేం అని అనుకోవద్దు మనం. ఇవాళ వాళ్ళు చెప్తున్నారు, రేపు మీరే వస్తారు. పార్టీలో మన ఐక్యత తీసుకురండి. బాబాసాహెబ్ అంబేద్కర్ ఐడియాలజీ వాళ్ళైనా ఒకటి గుర్తుపెట్టుకోవాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా రిపబ్లికన్ పార్టీ మేనిఫెస్టో రాసినాడు. రిపబ్లికన్ పార్టీ మేనిఫెస్టోకు కమ్యూనిస్ట్ ప్రణాళికకు ఏమి డిఫరెన్స్ లేదు, మీరు చదివి తెలుసుకోండి. మేనిఫెస్టోలో కూడా భూములు రాజకీయం చేయాలని చెప్పినాడు. రిపబ్లికన్ పార్టీ మేనిఫెస్టోలో కూడా పంపకం, ప్రజా పంపకం జరగాలని చెప్పినాడు. ప్రైవేట్ వ్యాపార రంగాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ ఎప్పుడు కూడా ఒప్పుకోలేదు. కార్పొరేట్ కంపెనీ బిజినెస్ ను అంబేద్కర్ ఒప్పుకోలేదు. ఈ విషయం కూడా స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. అందుకే చెప్తున్నాను నేను, దయచేసి స్టడీ చేయండి, స్టడీ చేయండి.
అన్ని చదవండి. మనుధర్మశాస్త్రం ఏముందో చదవండి, వేదాల్లో ఏముందో చదవండి, కమ్యూనిస్ట్ మేనిఫెస్టోలో ఏముందో చదవండి, అన్ని ఇంటర్నేషనల్ లెవెల్ ఏం జరుగుతుందో నాలెడ్జ్ తెచ్చుకోండి. అప్పుడు నాలెడ్జ్ పవర్ ఉంటుంది. మీరు కార్మిక వర్గాన్ని ప్రజల్ని చైతన్యవంతం చేయొచ్చు, రైతాంగాన్ని చైతన్యవంతం చేయొచ్చు. మనం రైతాంగ పోరాటాలు, కార్మిక వర్గ పోరాటాలు కూడా ఒకరికొకరు సపోర్ట్ చేసుకునే రోజులు రావాలా? అట్లా వచ్చిన రోజు భారతదేశంలో విద్యుత్ శక్తి కార్మికులు కావచ్చు, రైల్వే కార్మికులు కావచ్చు, ఆర్టీసీ కార్మికులు కావచ్చు, IT కంపెనీలో పనిచేసే వాళ్ళు కావచ్చు, టెక్నాలజికల్ కార్మికులు కావచ్చు, ఒక 50% మంది కార్మిక వర్గం మీరు నిలబడితే నిలబడినట్టు, కూర్చోమంటే కూర్చునే రోజు భారతదేశంలో మీరు కోరినా కోరకపోయినా విప్లవం వస్తుంది. భారతదేశంలో విప్లవం రావాలంటే కార్మిక వర్గానికి మీరు వర్గ చైతన్యం తీసుకురావాలి. ఎట్లా దోపిడీకి గురవుతున్నారు, ఏ విధంగా వాళ్ళ రక్తం తాగుతున్నారు, ఏ చేసుకోబడుతున్నారు, కల్తీ ఎట్లా జరుగుతున్నది, మోసాలు ఎట్లా జరుగుతున్నది. ఉన్నటువంటి సమాజాన్ని, ఒక నవ సమాజాన్ని, ఒక నూతన సమాజాన్ని, కులం లేని సమాజాన్ని, మతం లేని సమాజాన్ని, భేదాలు లేని సమాజాన్ని, వివక్షత లేని సమాజాన్ని, మనుషులు ఉండేటువంటి సమాజాన్ని, ఒక మమత ఉన్న సమాజాన్ని, ప్రేమ ఉన్న సమాజాన్ని, నిజాయితీ ఉన్న సమాజాన్ని, ఒక ధైర్యం ఉన్నటువంటి సమాజాన్ని, ఒక మనిషిని మనిషిని గౌరవించే సమాజాన్ని, అలాంటి సమాజాన్ని తీసుకొస్తాము. అప్పుడే భారత రాజ్యాంగాన్ని అమలు చేసినట్టు అవుతుంది. ధన్యవాదాలు.
భారత రాజ్యాంగం పరిస్థితుల గురించి సవివరంగా లెక్కలతో సహా మనకు చెప్పడం జరిగింది. అయితే మనమంతా కూడా సమాజం కోసం కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.